నలభై ఆరు భారత రాజ్యాంగం ఉద్దేశించిన సామాజిక న్యాయంకు వ్యతిరేకంగా బీసీల హక్కులను కాలరాస్తే సహించేది లేదని పలువురు బీసీ ఉద్యమ నేతలు హెచ్చరించారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన సమితి పిలుపు మేరకు ఎల్బీ నగర్లో పలువురు బీసీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బుధవారం ఉదయం ఎల్బీ నగర్లోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వద్ద భారత రాజ్యాంగం ప్రతులను ప్రదర్శన చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా బీసీ రిజర్వేషన్ల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీలను తుంగంలో తొక్కి దురుద్దేశపూర్వకంగా రిజర్వేషన్లను తక్కువ చేస్తున్నారని ఆరోపించారు. బీసీలకు సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్లను ఇరవై మూడు శాతం అమలు చేస్తూ తీసుకుని వచ్చిన నలభై ఆరవ జీవోను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఎల్బీ నగర్ బీసీ జేఏసీ అధ్యక్షుడు దుస్స యాదగిరి నేత ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యమ నేతలు బొమ్మ రఘురాం నేత, చామకూర రాజు, ఎర్ర మాధవ్ వెంకన్న, కేవీ గౌడ్, విశ్వనాథుల పుష్పగిరి, ఉపేంద్ర యాదవ్, బొల్లంపల్లి ఆంజనేయులు, తడ్క యాదగిరి, కొడంగల్ గౌడ్, సింగారం శ్రీనివాస్, లింగేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ రోజు రాజ్యాంగ దినోత్సవం రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆయన అమలు చేస్తా అని చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయకుండా ఈ రోజు గ్రామ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వడం అనంటే బీసీ.